అక్క ఇటు చూడు.
సంక్రాంతి పండుగ. ముగ్గులతో ముంగిళ్ళు, పిల్లలకు భోగి పళ్ళు, ధాన్యంతో లోగిళ్ళు, సిరులతో ఇల్లు పరవళ్ళు.
ఏమన్నా ముగ్గు అడిగి రా తొందరగా.
ఈరోజు మన చిట్టిపాలెం గ్రామంలో ప్రతి సంవత్సరాన్ని మించి మరింత అద్భుతంగా ముగ్గుల పోటీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అంతకుముందు లేని విధంగా మరింత ఉత్సాహంగా చాలామంది పాల్గొనడం జరుగుతుంది.
ఆ?
వారందరికీ కూడా మన చిట్టిపాలెం కమిటీ తరపు నుంచి మరియు అందరి తరపు నుంచి కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. మరి ప్రతిరోజు కూడా ఎలా అయితే ఉంటామో దానికి భిన్నంగా ఈరోజు మనం అందరం కూడా మరింత ఉత్సాహంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నాం. చిన్న చిన్న పిల్లలు డ్యాన్సులు చేయడానికి, పాటలు పాడటానికి సిద్ధంగా ఉన్నారు. అంతేకాకుండా అనేక రకాలైనటువంటి ఆటలు పాటలు ఆడవాళ్ళకి, మగవాళ్ళకి, పెద్ద పెద్ద పిల్లలకి, చిన్నవాళ్ళకి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున త్వరగా మీ యొక్క కార్యక్రమాలను ఇంటికాడ ముగించుకుని త్వరగా రామాలయం వద్దకు రావాల్సింది కోరుతున్నాం. అదేవిధంగా ఈ ముగ్గులు కార్యక్రమానికి జడ్జిగా ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో ఐదు గంటల కల్లా రామాలయం వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. ఎవరైతే జడ్జిలుగా నియమించారో వారు ఐదు గంటల రామాలయం వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. మరి ఈ కార్యక్రమాలు ఇంత సంక్రాంతి సంబరాలు ఇంత వైభవంగా జరగడానికి మరి గత నాలుగైదు సంవత్సరాల నుంచి సహకరిస్తున్నటువంటి చండిక పాండురంగారావు నాగార్జున సాగర్ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు చండిక శ్రీకాంత్ గారు, చండిక శ్రీకర్ గారు, చండిక శ్రీధర్ గారు, వీరు ముగ్గురు కూడా గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఈ ఫస్ట్, సెకండ్, థర్డ్ సంబంధించిన గిఫ్ట్లని ఇవ్వడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా గిఫ్ట్లని మరింత ఉత్సాహపరిచే విధంగా పెంచుకుంటూ వెళ్తున్నాం. దానికి అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తున్నారు.